మానవుడి మూలాలను తెలియజేసే మహత్తర గ్రంథరాజం మాండూక్యోపనిషత్కి సనాతన సాంప్రదాయపు వారసులచే పట్టాభిషేక మహోత్సవం tenali మండల గ్రామం బుర్రిపాలెంలో జరిగింది. ఎంతో విజ్ఞానాన్ని అందించే ఈ గ్రంథాన్ని గ్రామంలోని ప్రతి ఇంటికి అందించారు. ఈ మహోత్సవంలో స్థానిక భక్తులు పాల్గొన్నారు. మండల గ్రామం బుర్రిపాలెం గ్రామంలోని శాఖమూరి వెంకటేశ్వరరావు, హేమలత దేవి దంపతుల కుమారుడు శాఖమూరి గోపీకృష్ణ, సాగరిక దంపతుల సౌజన్యంతో వారి స్వగృహం నుండి మంగళ వాయిద్యాల నడుమ సుమనోహర పరిమళాలతో గుబాలించే సుమాలతో అలంకరించబడిన పల్లకిపై మానవుణ్ణి మాధవుడిగా తీర్చిదిద్దగలిగే మహత్తర గ్రంథరాజం మాండూక్యోపనిషత్ని అధిష్ఠింపజేసి సనాతన సాంప్రదాయపు వారసులు గ్రంథరాజపు పల్లకి ఉత్సవాన్ని రమణీయంగా నిర్వహించారు. అనంతరం గ్రామంలోని ప్రతి దేవాలయాన్ని సందర్శించి మహత్తర ఈ గ్రంథాన్ని మానవాళికి బహుకరించిన మహర్షులందరికీ కృతజ్ఞత తెలిపారు. గ్రామం తరపున పట్టు వస్త్రాలు మరియు గ్రంథరాజంతో కూడిన సారెను సమర్పించారు. అనంతరం మేళతాళాలతో ఊరేగింపుగా సనాతన సాంప్రదాయపు వారసులచే ప్రతి ఇంటికి వెళ్లి గ్రంథాల్ని అందించారు. భూమిపై మొట్టమొదటిసారి కనీ విని ఎరుగని రీతిలో మాండూక్యోపనిషత్ పట్టాభిషేక మహోత్సవం బుర్రిపాలెం గ్రామంలో నిర్వహించుకోవడం జరిగిందని తెలిపారు. సనాతన సాంప్రదాయం అందరికీ అందుబాటులో ఉండాలనే లక్ష్యంతో ఈ గ్రంథాన్ని అందిస్తున్నట్టు తెలిపారు. ఓంకార జ్ఞానం మన ఆవిర్భావం, మానవుని మూలాలు ఈ గ్రంథం ద్వారా మనకు బోధపడతాయని తెలిపారు. ఆధ్యాత్మిక భావనతో గ్రామస్తులు ఈ మహోత్సవంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మేము ట్రూత్ వివేకామృతం అనే ఆధ్యాత్మిక సంస్థ నుంచి వచ్చామండి. మీరు ఇక్కడ గమనిస్తే భూతలంలోనే మొట్టమొదటిసారి జ్ఞానానికి ఒక పల్లకి వేసి దాన్ని ఊరంతా ఊరేగింపు చేసే ఒక వైభవం ఇక్కడ జరగబోతుందండి. ఇది భూతల చరిత్రలో ఎప్పుడు జరగలేదు. మనం విగ్రహాన్ని చాలా పవిత్రంగా చూస్తాం కదా, దైవంగా ఆరాధిస్తాం కదా, కానీ ఆ దైవం యొక్క జ్ఞానానికే విగ్రహంగా మలిచి ఇక్కడ ఉత్సవం చేస్తున్నామండి. ఈ మాండూక్యోపనిషత్ అనేది మన మూలాల గురించి, మానవుడి యొక్క మాతృక గురించి చెప్పగలిగే ఒక దివ్యమైన గ్రంథం. ఆ గ్రంథం యొక్క సమగ్రమైన భాష్యం మా గురువైన శ్రీ వివేకానంద గారు ఈ మాండూక్యోపనిషత్ అనే ఈ గ్రంథం ద్వారా అందరికీ అందివ్వాలన్న ఉద్దేశంతో ఇలా ఈ పుస్తకాన్ని రచించడం జరిగింది. ఈ గ్రంథం చదివితే మానవుడి యొక్క మూలం, ఆ ఓంకారం యొక్క జ్ఞానం సమగ్రంగా తెలుస్తుందండి. మన ఆవిర్భావం ఎక్కడి నుంచి వచ్చింది అనేది మనకు తెలుస్తుంది, మన మూలం ఏంటని తెలుస్తుంది. అందుకే అంతటి వైభవం ఉన్న ఈ గ్రంథానికి పట్టాభిషేకం చేయాలని ఇలా మేమందరం తలంచామండి. దయచేసి వీలైతే ఈ గ్రంథాన్ని చదివి మీరు మీ మూలాన్ని తెలుసుకుంటారని ఆశిస్తూ.
ట్రూత్ వివేకామృతం వ్యవస్థాపకులు శ్రీ వివేకానంద గారు మా గురువు గారు. నేను గత 20 సంవత్సరాలుగా ఆయన దగ్గర జ్ఞానం నేర్చుకుంటున్నాను. ఈ వివేకానంద గారు మా గురువైనటువంటి వారు భగవద్గీత, ఉపనిషత్తులు, వేదాలు అన్నిటిలోని సారము అందరికీ అర్థమయ్యేటట్టు వివరించి చెప్తున్నారు. అందరికీ ఉపనిషత్తులన్నా ఎక్కడో అసలు అంటే ఏంటి, మాండూక్యోపనిషత్తు అంటే ఏంటి అని అడుగుతున్నారు. కానీ ఈ జ్ఞానము సనాతన సాంప్రదాయము ఏ 10 మందికో ఏ నలుగురికో మాత్రమే పరిమితం అవ్వకుండా ప్రతి కుటుంబంలోనూ ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి వారికి ఈ సనాతన సాంప్రదాయం యొక్క జ్ఞానం యొక్క విశిష్టత తెలియాలని మా గురువుగారు మాండూక్య ఉపనిషత్ అనే గ్రంథాన్ని రచించారు అందరికీ అర్థమయ్యేటట్టు. దానికి అత్యంత విలువంగా దాన్ని ప్రతిష్టాత్మకంగా చేయాలని, సనాతన సాంప్రదాయాన్ని అడుగంటి పోకుండా ఉండాలని, అందరికీ అందుబాటులో తేవాలని దానికి బుర్రిపాలెం గ్రామస్తులు ముందుకు వచ్చి దానికి అత్యంత బ్రహ్మరథం పట్టి ముందుకు సాగిస్తున్నారు. దాంట్లో మేము భాగస్వామ్యమైనందుకు మాకు అందరికీ.
ఈరోజు ముఖ్యంగా మాండూక్యోపనిషత్ అనే ఉపనిషత్తుకి పట్టాభిషేకం జరుగుతుంది. ఉపనిషత్తు అంటే గురువుకి అతి సమీపంలో ఉండి తెలుసుకునేది. అంటే వేదాలు వివరింపబడిన జ్ఞానాన్ని ఉపనిషత్తు అర్థమయ్యేటట్టు చెప్తారు. అందులో గురువుగారు శ్రీ వివేకానంద గారి ముఖ్య ఉద్దేశం అంటే ఆయన ఏ మతాన్ని మార్చకుండా మానవుణ్ణి శస్త్రచికిత్స చేసి మార్చేస్తారు. ఆయన వాళ్ళ ఆలోచన సంవిధానాన్ని మార్చేస్తారు. కనుక ఈ గ్రంథంలో ముఖ్యంగా ఓంకారం యొక్క జ్ఞానం చెప్పబడుతుంది. ఈ ఓంకార జ్ఞానం అంటే ప్రతి మనిషి యొక్క మూలం ఎక్కడి నుంచి వచ్చామో దాని గురించి చెప్పబడుతుంది. కావున ప్రతి ఒక్కళ్ళు దయచేసి మేము ప్రతి ఇంటికి ఈ బుక్ను అందజేయబోతున్నాము. ప్రతి మా గ్రామస్తులు ఈ బుక్ చదివి ఆ మూలాలు తెలుసు.